హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సేపు క్లిక్ చేసి ఆలనే దాన్ని క్లిక్ చేశారంటే అలాగంటే ముందుగా తిరుపతి మార్కెట్ ఈ ఈరోజు వచ్చిందను ఆదివారం ఐదో తారీఖున మే నెల తిరుపతి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం

అరే బాయ్ 400 అయితే టాప్ రేట్ లా నిల్సింది ఫ్రెండ్స్ ఈ రోజు తిరుపతి మార్కెట్ టమాటా ధరలు అయితే ఇలా ఉన్నాయి ఉన్నాయి